మేము మెగానీ సార్.
నువ్వు ఇప్పుడు ఇమీడియట్ గా ఆఫ్ చేస్తావా, ఆఫ్ చేయవా? నేను వచ్చి సీజ్ చేయాలి ఒకటే మాట. ఇప్పుడే చెప్పి మాట్లాడి పెట్టినాను, ఈ గారే స్టాప్ చేయమన్నారు. మీ వాళ్ళతో మాట్లాడినాను, మీరు పర్మిషన్ లేకుండా మీరు తోలుతారు.
సార్ సార్ సరే సార్.
సరేనా? మీరు ఇమీడియట్ గా ఆఫ్ చేస్తే దూరం ఉంటుంది, లేదంటే నేను వచ్చి సీజ్ చేస్తా.
అనంతపురంలో మొదలైన అక్రమాల పరంపర అమరావతి దాకా ఆగదా? ప్రభుత్వాలు మారినా కూడా ప్రైవేట్ కాంట్రాక్టర్ల దోపిడీని ఇంచి కూడా నిలువరించడం సాధ్యం కాదా? రాయల్టీ ఎగ్గొట్టి రాచమార్గంలో చెరువులను తవ్వుతూ కొండలను పిండి చేస్తూ సహజ వనరులను విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నా కూడా ప్రభుత్వ పెద్దలు కళ్ళు అప్పగించి చూస్తూనే ఉంటారా? అంటే ప్రభుత్వం ఏదైనా సరే జస్ట్ అధికారం చేతులు మారింది అంతే, అంతకు మించి ఏ మార్పు లేదు. అక్రమార్కులకు, అక్రమ గ్రావెల్ తవ్వకాలకు అడ్డుకట్ట వేయడం సాధ్యం కాదా అంటే సాధ్యం కాదనే చెప్పాలి. రాతలు, కూతలు, ఆంక్షలు అన్నీ కూడా కేవలం సామాన్యులకు మాత్రమే వర్తిస్తాయి. Mydukur నియోజకవర్గ పరిధిలో పలు ప్రాంతాల గుండా చేపట్టిన హైవే పనుల కోసం రాయల్టీ కట్టకుండా కొండలను పిండి చేస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గత వైకాపా ప్రభుత్వంలో మట్టిని, ఇసుకను దోపిడీ చేసి సొమ్ము చేసుకుంటున్నారని ప్రజల ముందు కేకలు పెట్టిన తెలుగుదేశం పార్టీ పెద్దలు కూడా నేడు అధికారంలోకి వచ్చాక మనం మనం బరం బరం అంటున్నారు. Mydukur మండలం లింగలదిన్నె చెరువులో అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి తవ్వకాలు జరుపుతున్నారని గ్రామస్తులు అడ్డుకుంటున్నా కూడా అధికారులు చర్యలు తీసుకోవడంలో విఫలం అవుతున్నారు. అక్రమ తవ్వకాలను ఆపేయాలని స్వయంగా అధికారులే చెబుతున్నా కూడా లెక్క చేయకుండా యథేచ్ఛగా మట్టిని అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ సొంత మండలం అయినటువంటి బ్రహ్మంగారి మఠం మండలంలో కూడా పలువురు అక్రమంగా కొండలు తవ్వి సొమ్ము చేసుకుంటున్నారు. మాజీ ఎమ్మెల్యేలకు భిన్నంగా నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా నేడు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ నడుస్తున్న తీరును వైకాపా నేతలు కూడా సమర్థిస్తున్న తరుణంలో సొంత మండలంలో అక్రమ గ్రావెల్ తవ్వకాలను కట్టడి చేయడంలో ఎందుకు విఫలమవుతున్నారన్న విమర్శలు ప్రజల నుండి ఎదురవుతున్నాయి.
లింగాలదిన్నె చెరువు ఇది అక్రమంగా ఇది లింగాలదిన్నె చెరువులో వీళ్ళు మొన్న ఇరవై రోజుల కింద చెరువుకు ఆపినాం. మళ్ళా దౌర్జన్యంగా వచ్చేసి మళ్ళా చెరువులోకి వచ్చి పర్మిషన్ లేకోకుండా ఏమి లేకోకుండా వచ్చి మళ్ళీ దౌర్జన్యంగా ఈ చెరువును తోలుకుంటారు. మా చెరువులో మట్టి తోలుకుంటే పోలీసులు వచ్చేసి మా చెరువుని కొక్కిలీను అర ఇరవై ట్రాక్టర్లు సీల్ చేసినారు. ఈ మా మా సంబంధం లేకుండానే వచ్చి పర్మిషన్ లేకుండా మా చెరువులో వచ్చేసి మట్టి తీస్తాను. ఈ రెండు ఎకరాలు మట్టి తీసేసిండ్రు ఇప్పటికి.
వేణుగోపాల్ గారా?
అదే మాట్లాడాను డిఈ గారే. ఆ బండి Of చేయమన్నా, బండి ఆఫ్ చేయమన్నా.
Sir good morning sir.
గుడ్ మార్నింగ్. ఎవరు మీరు?
మేము మెగా నుంచి సార్.
నువ్వు ఇప్పుడు ఇమీడియట్ గా ఆఫ్ చేస్తావా, ఆఫ్ చేయవా? నేను వచ్చి సీజ్ చేయాలి ఒకటే మాట. ఇప్పుడే చెప్పి మాట్లాడి పెట్టాను, ఈ గారే స్టాప్ చేయమన్నారు. మీ వాళ్ళతో మాట్లాడినాను, మీరు పర్మిషన్ లేకుండా మీరు తోలుతారు.
సార్. సార్.
సరేనా? మీరు ఇమీడియట్ గా ఆఫ్ చేస్తే దూరం ఉంటుంది, లేదంటే నేను వచ్చి సీజ్ చేస్తా.
సరే సార్.